హలో అందరికీ, ఈరోజు వచ్చేసి ఒక చిన్న ఫ్యాబ్రిక్ అయితే ఉంది నా దగ్గర. ఇది వచ్చేసి 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ అనమాట. మీషోలో తీసుకున్నా నేను. ఇది వచ్చేసి 150 రూపీస్ పడింది నాకు. 2 మీటర్స్ వచ్చింది. చాలా మంచి క్వాలిటీతో ఉంది. బ్లాక్ పైన ఈ విధంగా స్ట్రైట్ లైన్స్ థ్రెడ్తో వచ్చాయన్నమాట. అక్కడక్కడ కుందన్స్ వచ్చాయి. చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. ప్యూర్ కాటన్ అయితే కాదు కానీ చాలా మందంగా ఉంది. సిల్క్ కూడా మిక్స్ అయ్యిందనమాట. దీంతో ఒక చిన్న వెరైటీగా ఏదైనా టాప్ కానీ ఏదైనా కుట్టాలనుకున్నాను. ఇది కుట్టేది కూడా చాలా సింపుల్ వేలో కుట్టి మీకు చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నా. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి. చాలా సింపుల్ వేలో ఎలా కుట్టాలనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. అసలు కుట్టడం వస్తే చాలన్నమాట, ఎవరైనా కుట్టుకునే విధంగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మన దగ్గర ఉన్న టాప్ని నీట్గా ఐరన్ చేసుకోండి. ఒకవేళ నీట్గా లేదు, నలిగిపోయింది అంటే అప్పుడే మనకి కటింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఎలాంటి టాప్ కుట్టాలనుకుంటున్నామో దానికి ఈ విధంగా ఒకటి కొలతలాగా అనమాట. ఏదైనా మనకి ఆల్తీ బ్లౌజ్ ఉంటుంది కదా, ఆల్తీ బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ అట్లా ఆల్తీకి ఒకటి తీసుకోవాలన్నమాట. నేను ఈ టాప్ని అయితే తీసుకున్నా, ఈ లెంత్ కావాలి అనుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఉన్న క్లాత్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసి చూడండి. ఫస్ట్ కార్నర్ నుంచి రావాలన్నమాట, అప్పుడే మనకి క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. మిడిల్లో అట్లా పెట్టి కట్ చేసామంటే క్లాత్ అనేది వేస్ట్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మనం క్లాత్ కట్ చేసుకోవడం చూసుకోవాలన్నమాట. క్లాత్ని ఫస్ట్ ఈ విధంగా మర్చేసి నేను ఈ కార్నర్లో ఈ విధంగా ఫోల్డ్ చేశాను అనమాట, 4 లేయర్ల లాగా. తర్వాత ఈ విధంగా ఇలా తిప్పి చూస్తున్నా సరిపోతుందా వెడల్పు లేదా అనేసి. ఇప్పుడు డ్రెస్ని కూడా ఆల్తి డ్రెస్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి నెక్ దగ్గర ఇలా పెట్టి చూడాలి, మనకి వెడల్పు సరిపోతుందా లేదా అని. ఇప్పుడు జంప్ అయితే సరిపోతా ఉంది, వెడల్పు మాత్రం సరిపోవట్లేదు, చూసారు కదా. కాబట్టి ఇది మనకి సెట్ అవ్వదని అర్థమైపోవాలన్నమాట. ఈ మడత కుదరదు, ఇంకొకలాగా చెక్ చేసుకోవాలి మనము. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, కొంచెం క్లాత్ కూడా వేస్ట్ అవ్వకోకుండా చాలా ఈజీగా వచ్చేస్తుంది టాపు. నెక్స్ట్ వచ్చేసి ఈ కార్నర్ దగ్గర ఈ విధంగా ఫోల్డ్ చేశాను అనమాట. తర్వాత దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నా. సేమ్ నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం కట్ చేసేది పైన బాడీ పార్ట్ మాత్రమే కట్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు 4 లేయర్స్ లాగా మడత పెట్టుకున్నాం అనమాట బ్లాక్ క్లాత్ని. తర్వాత మనకి ఆల్తికి తీసుకున్న టాప్ని కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇలా పెట్టుకొని చూసుకోవాలన్నమాట, వెడల్పు సరిపోతుందా లేదా అని. వెడల్పు కొంచెం ఎక్కువగానే ఉంచుకోవాలి, కుట్లల్లోకి పోతుంది కాబట్టి ఈ విధంగా పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు వెడల్పు సరిపోయింది, జంపు సరిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి నీట్గా ఈ విధంగా పెట్టేసుకోండి. ఆల్తికి తీసుకునే డ్రెస్ కూడా ఒకవేళ నీట్గా లేకోకుండా ఐరన్ చేసుకోండి, అప్పుడే మనకి కరెక్ట్గా ఉంటుంది అనమాట కటింగ్ అనేది. అలాగే పెట్టుకోవడం కొలత అనేది, వెడల్పు జంపు అవి కట్ చేసుకోవడం అందుకు ఈజీగా ఉంటుంది, అటు ఇటు కదలకుండా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నెక్ దగ్గర నేను మార్క్ అయితే పెట్టుకుంటున్నా, బ్యాక్ నెక్కి ఫ్రంట్ నెక్కి రెండింటికి పెట్టుకుంటున్నా. తర్వాత హ్యాండ్స్ దగ్గర కూడా పెట్టేసుకుంటున్నా. షోల్డర్ దగ్గర కొంచెం ఎక్కువ పెట్టుకోవాలండి, కుట్లలోకి పోతుంది కాబట్టి కొద్దిగా ముందుకు పెట్టుకోవాలన్నమాట.
తర్వాత చంక దగ్గర కూడా ఈ విధంగా పెట్టేసుకుంటున్నా. కొంచెం పైకి పెట్టేసుకున్నామంటే కుట్లేసినప్పుడు కొంచెం కిందికి పోతుంది. తర్వాత ఎక్స్ట్రాగా కొంచెం ఉంచుకొని క్లాత్ గీసుకుంటున్నా. చూస్తున్నారు కదా, పైన బాడీ పార్ట్ వరకే ఇక్కడ వరకు వచ్చిందనమాట. ఇప్పుడు మనకి రౌండ్గా గీసేసుకోవాలన్నమాట. బ్యాక్ నెక్కి ఈ విధంగా గీసేస్తున్నా. మొత్తం 4 లేయర్స్ని కట్ చేస్తాను అనమాట. ఇది వచ్చేసి చంక పీస్, చంక పీస్ కూడా 4 లేయర్స్ కట్ చేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది మన ఆప్షనల్ అండి. ఇప్పుడే కట్ చేసుకోకుండా మళ్ళీ అయినా కట్ చేసుకోవచ్చు అనమాట. నేను కొంచెం డిజైన్ పెడదామనేసి మళ్ళీ కట్ చేద్దాంలే అని ఉంచేస్తా, దాన్ని గీయలేదు అసలు. మార్క్ అయితే ఉంది కదా అక్కడికి. తర్వాత వచ్చేసి ఇక్కడ బాడీ పార్ట్ వరకే కాబట్టి ఇక్కడ వరకు కట్ చేసేసుకుంటున్నా నేను. తర్వాత మనం ఎలా అయితే గీసుకున్నామో అదే విధంగా నీట్గా కట్ చేసుకుంటూ వస్తున్నా. ఈ సిజర్ కొంచెం పాతది కాబట్టి అంత షార్ప్గా తెగట్లేదు, అందుకనేసి కొంచెం స్లోగా కట్ చేస్తూ ఉన్నా. ఇలా కుట్టుకున్నాం అనుకోండి చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. అలాగే క్లాత్ అనేది చాలా వరకు మిగులుతుంది. నా ఛానల్లో అయితే 2 మీటర్స్తో 2 టాప్స్ ఎలా కుట్టాలో కూడా ఉంది, చూడండి ఎవరైనా కావాలంటే. ఇలా చంక దగ్గర నుంచి ఇక్కడ నడుం వరకు కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. దీన్ని వచ్చేసి 4 లేయర్స్ ఇలా కట్ చేసేస్తున్నా. ఒకవేళ కావాలి అనుకుంటే ఇప్పుడే సపరేట్ చేసేసుకొని back neck front neck separate కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే నాకు అవసరం లేదు అనేసి ఈ విధంగా బ్యాక్ నెక్ కట్ చేసేసుకున్నా. తర్వాత దీన్ని తీసేస్తున్నా చూడండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ చాలా చిన్నది వస్తుంది అనమాట మనకి, చిన్నది కాబట్టి నేను కట్ చేసుకునింది. ఇక్కడ వచ్చేసి షోల్డర్ దగ్గర ఇలా అంటుకొని ఉంటాయి అనమాట, కాబట్టి ఇలా కట్ చేసుకోవాలి, అప్పుడు డివైడ్ అవుతాయి. ఇది బ్యాక్ పార్ట్ అండి. చూడండి బ్యాక్ నెక్ వచ్చేసి హై నెక్ వస్తుంది. ఇదైతే సరిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి నెక్ కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ గీసుకున్నా కదా అక్కడి వరకు రావాలి, ఎలాంటి మోడల్ పెట్టుకున్నా అక్కడి నుంచే రావాలన్నమాట మనకి. కాబట్టి నేను జస్ట్ ఇట్లా టిక్కు వేస్తే ఎలా ఉంటుంది ఆ విధంగా గీసుకుంటున్నాను అనమాట. అప్పుడు కొంచెం లవ్ సింబల్ లాగా వస్తుంది నాకు, కాబట్టి ఇట్లా గీసుకుంటున్నా. ఇట్లా మనకి ఎలా కావాలంటే అలా గీసుకోవచ్చు అండి. స్క్వేర్ అయినా ఏదైనా కూడా పెట్టుకోవచ్చు. సేమ్ రాంగు రైట్ ఉంటుంది కదా, రైట్ ఎలా ఉంటుంది మనకు ఆ విధంగా గీసుకున్నాను అనమాట నేను. అప్పుడు మనకి ఎలా వస్తుందంటే ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. చిన్న లవ్ షేప్ ఉంటుంది కదా, ఇట్లా ఎం లాగా లవ్ షేప్ లాగా అట్లా ఎలాగైనా అనుకోండి, కొంచెం ఇట్లా డీసెంట్గా ఉండేలాగా ఇలా పెట్టుకున్నా. నాకు అంత పెద్దగా నెక్కులు అయితే నచ్చవు, కాకపోతే జస్ట్ ఏదైనా ఒక షేప్ చూపిద్దామనేసి ఇలా కట్ చేశాను అనమాట. నాకు నెక్కుల దగ్గర అంత హెవీ హెవీ డిజైన్స్ అలా అంతా వస్తే పెద్దగా నచ్చదనమాట. కొంచెం సింపుల్గా you V square లేకపోతే అట్లాగే నచ్చుతుంది, అంతే తప్ప పెద్ద పెద్ద డిజైన్స్ అయితే పెట్టుకోను. నెక్స్ట్ వచ్చేసి నేను ఓన్లీ బాడీ పార్ట్కి మాత్రమే లైనింగ్ వేస్తా ఉన్నా. హాఫ్ మీటర్ కాటన్ లైనింగ్ అయితే తెచ్చుకున్నానండి, ఎందుకంటే దీంట్లో ఎక్కువ కాటన్ మిక్స్ అయింది కాబట్టి నేను కాటనే తెచ్చుకున్నాను. ఓన్లీ బాడీ పార్ట్కి మాత్రం వేస్తా కాబట్టి రెండు హాఫ్ లాగా చేసుకుని ఆ హాఫ్ మీటర్ని ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నా. బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకున్నా మొత్తము. నెక్స్ట్ వచ్చేసి ఇది మన బ్లాక్ క్లాత్ అనమాట. ఇప్పుడు కింద మనం ఎలా కావాలనుకుంటే అలా పెట్టుకోవచ్చు అనమాట. కింద peplumtop లాగా కావాలన్నా, స్ట్రైట్ కట్ కావాలన్నా, ఎలా కావాలన్నా పెట్టుకోవచ్చు. కాకుంటే ఇప్పుడు మనం థింక్ చేసుకోవాలి కట్ చేసేటప్పుడే. నేనైతే డబల్ లేయర్ లాగా పెట్టాలనుకున్నా, అది కూడా కట్ వర్క్ వచ్చేలాగా పెట్టాలనుకున్నా, కాబట్టి ఈ విధంగా కట్ చేసుకుంటున్నా. ఆల్తీకి తీసుకున్న టాప్ని ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. ఎంత లెంత్ ఉంది, ఆ లెంత్లో మనకి 2 లేయర్స్ లాగా రావాలి కాబట్టి ఈ ఆల్తి ఉండాలి, ఈ సైజు ఉండాలన్నమాట పొడవు. అది చూసుకోవాలి ఇట్లా పొడవు మనము.
ఇలా పొడవు చూసుకున్న తర్వాత నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. నేను క్లాత్ను వచ్చేసి ఇలా డబల్ లేయర్ లాగా వేసానండి. ఇప్పుడు వచ్చేసి స్ట్రైట్గా కట్ చేసుకుంటున్నా. మనకి ఎలా కావాలి, స్ట్రైట్ కావాలన్నా లైన్స్ అడ్డం కావాలా అనేది కూడా చూసుకోవాలన్నమాట. కింద నేను అడ్డం వేస్తా ఉన్న లైన్స్ కాబట్టి ఈ విధంగా కట్ చేసుకుంటున్నా. అదే మనం స్ట్రైట్ వేసేలాగైతే ఇట్లా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటున్నా నేను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మనకి కుచ్చు కుచ్చుగా పెట్టుకోవడం కోసం ఇది ఫ్రంట్ పార్ట్ అంటే ఇదే సైజులో బ్యాక్ పార్ట్ కోసం ఇలా ఇక్కడ వరకు ఇదే సైజులో కట్ చేసుకుంటున్నా. మనకి ఈజీగా ఉంటుంది అనమాట ఇట్లా కట్ చేసుకోవడం వల్ల క్లాత్ అనేది కూడా వేస్ట్ అవ్వదు. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుంటున్నా. ఇది వచ్చేసి వెడల్పు కూడా చూసుకున్నాం కదా ఇందాక టాప్ పెట్టేసి మనము, కాబట్టి వెడల్పు కొంచెం ఎక్కువగానే ఉంది, కుచ్చు కూడా కొంచెం ఎక్కువగానే వస్తుంది మనకు కావాలి అనుకుంటే. వెడల్పు పొడవు చూసుకున్నాము. ఇప్పుడు మనకి ఇది కట్ చేసుకుంది 2 పార్ట్స్ ఉన్నాయి కదా, ఇది వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ అనమాట. తర్వాత డబల్ లేయర్లా కావాలనుకున్నాం కాబట్టి ఇప్పుడు కట్ చేసుకున్న ఈ క్లాత్ కంటే కూడా కొంచెం చిన్నగా కొంచెం డిజైన్గా కట్ చేసుకోవాలి. కాబట్టి కట్ చేసుకున్న ఈ క్లాత్కి కింద జాయింట్ చేస్తామన్నమాట. జాయింట్ చేస్తాం కాబట్టి ఎక్కడి నుంచి అయితే జాయింట్ చేస్తామో అక్కడి నుంచి పెట్టేసి మనం కట్ చేసుకోవాలి. ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కట్ చేసేది కూడా మనం 2 పీస్ లాగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ పార్ట్ వేయాలి కాబట్టి 2 పీసెస్ కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆల్ది చూసుకున్నాం కదా, కరెక్ట్గా అదే సైజులో ఈ విధంగా కట్ చేసుకుంటున్నా స్ట్రైట్గా. ఇలాగా 2 పార్ట్స్ అయితే కట్ చేసుకుంటానండి ఫ్రంట్ బ్యాక్ కోసం. ముందు కట్ చేసుకున్న దానికంటే ఇది కొంచెం చిన్నగా ఉంటుంది అనమాట, వెడల్పు తక్కువ ఉంటుంది. ఎందుకు అంటే కింద జాయింట్ చేస్తాం కాబట్టి అంత వెడల్పు అవసరం లేదు. ఇవి రెండు పెడితే మనకి ఆల్తి తీసుకున్న టాప్ అంత లెంత్ అయితే ఉండాలన్నమాట. అది చూసుకోవాలంతే మనము. ఇలా 2 పీసెస్ అయితే కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు కట్ చేసుకున్నవి ఇవి రెండు కూడా ఈ చిన్న వాటిని స్ట్రైట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఎక్కడైనా ఏమైనా హెచ్చుతగ్గులు ఉంటే నీట్గా స్ట్రైట్గా కట్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు కింద కట్ వర్క్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి కాబట్టి రెండు ఈక్వల్గా ఉండాలన్నమాట. ఇవి సెకండ్ టైం కట్ చేసుకున్న పీసెస్ అనమాట. లేయర్ కింది లేయర్కి మాత్రమే కట్ వర్క్ వచ్చేలాగా వేసుకుంటున్నాను నేను. ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. మనకి ఎంత చిన్నగా కావాలనుకుంటే కట్ వర్క్ అలా అంత ఫోల్డ్ చేయాలన్నమాట. నేను ఇంత వెడల్పు ఉండాలనుకున్నా కాబట్టి కింద యూ లాగా డీప్ you ఉంటుంది కదా, ఆ విధంగా కట్ చేస్తున్నాను అనమాట, యూ లాగా అనమాట. అప్పుడు మనకి కింద కట్ వర్క్ లాగా వస్తుంది. కావాలంటే ఇట్లా గీసుకొని కూడా కట్ చేసుకోవచ్చు. ఇంకా నీట్గా పై వరకు కొంచెం బాగా డీప్ you అనేది పెట్టుకున్నాం అనుకో ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. ఇది కొంచెం షార్ట్ టాప్ కాబట్టి అంత డీప్ బాగుండదు అనేసి నేను కొంచెం డీపే ఇచ్చాను యూ అనేది. ఇది కుట్టిన తర్వాత లాస్ట్లో వైర్ జిగ్జాగ్ ఉంటుంది కదా, వైర్ జిగ్జాగ్ అంటారు, వైర్ వేసి చేస్తారు. అట్లా జిగ్జాగ్ చేపించామనుకోండి చాలా బాగుంటుంది. కాకపోతే నేను చేపిలేదు, ఎందుకంటే నాకు వైర్ అవైలబుల్ లేదంట నేను కుట్టించుకునే వాళ్ళ దగ్గర, అందుకనేసి వైర్ జిగ్జాగ్ అయితే చేపిలేదనమాట.
కట్ వర్క్ కింద చాలా ఈజీ అండి. ఈ విధంగా గీసుకొని కట్ చేసుకున్నాం అనుకో చాలా ఈజీగా వస్తుంది. యూ మనకి ఎంత షేప్ కావాలనుకుంటే, ఎంత డీప్ కావాలంటే అట్లా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా వస్తుంది అనమాట. యూ లాగంతా చాలా బాగుంటుంది. కింద చుట్టూతా ఇట్లా వస్తుంది మనకి. డబల్ లేయర్ వేస్తున్నాం కదా, పై లేయర్ మాత్రం స్ట్రైట్ వరకే ఉంటుంది, స్ట్రైటే ఉంటుంది. ఇది మాత్రం కట్ వర్క్ లాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మొత్తం ఈ పీసెస్ అన్నీ ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఈ క్లాత్ నుంచి మనం హ్యాండ్స్ కుట్టుకోవాలన్నమాట. హ్యాండ్స్ చిన్నవి కుడదామా, 3/4 కుడదామా అని థింక్ చేస్తా ఉన్నా. చూద్దాం ఏవి కుడతానో లాస్ట్కి. నేను 3/4 అయితే చాలా వాటికి పెట్టుకున్నా, అందుకనేసి చిన్న హ్యాండ్సే కుడదాం అనుకుంటున్నా. మరి మైండ్ సెట్ ఎట్లా ఉంటుందో కుట్టేటప్పుడు తెలీదు, అందుకనే హ్యాండ్స్ కట్ చేయలేదనమాట. నాకు ఇప్పుడు కట్ చేయబుద్ధి కాక. పదండి సింపుల్గా టాప్ ఎలా కుట్టాలో చూపిస్తాను నేను చాలా ఈజీ వేలో. ముందుగా మనము ఏ కలర్ క్లాత్ అయితే కుడతా ఉన్నామో ఆ కలర్ క్లాత్ థ్రెడ్ అయితే వేసుకోవాలి. ఏమైనా తప్పులు పోయినా కూడా కవర్ అవుతుంది అనమాట. థ్రెడ్ సేమ్ కలర్ ఉండాలి ఎప్పుడైనా కూడా. తర్వాత ఈ పీసెస్ ఉన్నాయి కదా, 2 పార్ట్స్ మనం కట్ చేసుకున్నవి, ఈ రెండింటిని జాయిన్ చేయాలి. కింద నేను పెద్ద పార్ట్ని ఇలా పెట్టేసాను అనమాట. దాని కింద ఈ విధంగా కట్ వర్క్ కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ని ఈ విధంగా పెట్టేసుకొని రెండింటిని జాయిన్ చేస్తున్నాను అనమాట. అంటే పెద్ద పెద్ద క్లాత్ ఉంది కదా, దాని కింద ఈ కట్ వర్క్ క్లాత్ పెట్టేసి కుట్టుకుంటూ వస్తున్నా. మనకు అప్పుడు 2 లేయర్స్ లాగా కనిపిస్తుంది. ఇట్లా పైకి కుడతా ఉన్నా అనమాట. ఇది మొత్తం కుట్టిన తర్వాత మనం జిగ్జాగ్ చేయించుకోవాలి. మనమైనా చేసుకోవచ్చు, లేకపోతే బయట చేయించుకోవచ్చు. నా దగ్గర అయితే జిగ్జాగ్ మిషన్ లేదు, బయటే చేపిస్తా. ఇలా వచ్చేసి మొత్తం స్ట్రైట్గా కుట్టేస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఒకదానిపైన ఒకటి పెట్టా అనమాట నేను. అక్కడ సేమ్ కలర్ అయిందని కనపడట్లేదు కాబట్టి నేను చెప్తా ఉన్నా. పైన వెడల్పు క్లాత్ అనేది పైకి వచ్చింది, కట్ వర్క్ అనేది కిందికి వచ్చింది అనమాట. డబల్ లేయర్ లాగా రావాలనేసి ఈ విధంగా పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, క్లాత్ అనేది ఇట్లా పెట్టుకున్నాను అనమాట. మనం కావాలనుకుంటే ఈ రెండు కూడా మనం కట్ వర్క్ లాగా పెట్టుకోవచ్చు. నేను రెండు వద్దులే అనేసి ఒకదానికి మాత్రమే ఇట్లా కట్ వర్క్ లాగా పెట్టా కింద. మన దగ్గర ఏదైనా ప్లెయిన్ శారీ కానీ, చున్నీస్ కానీ, ప్లెయిన్ డ్రెస్సెస్ కానీ కింద కార్నర్స్ కొంచెం వెరైటీగా కావాలనుకుంటే ఇట్లా కట్ చేసుకొని కింద ఒక లేస్ వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. అలా లేకపోయినా వైర్తో జిగ్జాగ్ చేయించుకున్నా చాలా బాగుంటుంది. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఒక కుట్టు కాదు, మళ్ళీ తిప్పి ఇంకో కుట్టు వేసామంటే స్టాండర్డ్గా ఉంటుంది అనమాట. ఇట్లా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేస్తున్నా. బాగా అడ్జస్ట్ చేసుకొని నీట్గా ఒకే సైజులో లెంత్లో రావాలన్నమాట. ఎక్కడ మడతలు పడకోకుండా, ఒకటి కిందికి పైకి రాకోకుండా ఈ విధంగా పెట్టేసుకుంటూ కొంచెం కొంచెం చేసుకోవాలి. ఇలా మొత్తం కుట్టిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, డబల్ లేయర్ లాగా ఉంటుంది మనకి. పైన వచ్చేసి ఈ క్లాత్ ఉంటుంది, కింద వచ్చేసి కట్ వర్క్ లాగా ఉంటుంది. జిగ్జాగ్ చేపించినప్పుడు ఇది కొంచెం పైకి పోతుంది అనమాట. కిందిది కూడా కొద్దిగా పైకి పోతుంది కాబట్టి ఈ విధంగా పెట్టుకున్నాను నేను. తర్వాత బ్యాక్ సైడ్ తిప్పి బ్యాక్ సైడ్న కూడా ఒక కుట్టు అయితే వేసుకుంటూ వస్తున్నా. అప్పుడే మనకి మంచిగా ఉంటుంది, గట్టిగా ఫిట్టింగ్ అనేది. ఎప్పుడైనా నడుం దగ్గర కానీ ఆ విధంగా జాయిన్ చేసేటప్పుడు 2 కుట్లు వేసామంటే బాగా గట్టిగా ఉంటుందండి. ఒక కుట్టు పైనే డిపెండ్ అయ్యి ఉండకోకుండా ఇలా వేసుకున్నాం అనుకోండి, ఒక కుట్టు ఊడిపోయినా కూడా ఇంకో కుట్టు ఉంటుంది కాబట్టి మనకి సేఫ్టీగా ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ పైన వచ్చేసి ఈ విధంగా మడతలు పెట్టుకుంటూ వచ్చేస్తున్నా. ఇలా మొత్తం పెట్టేస్తున్నానండి నేను మడతలు. మనకి ఎంత సైజులో కావాలంటే అంత సైజులో ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. దీనికి మాత్రం నేను ఒక కుట్టే వేస్తా ఉన్నా. ఎందుకు అంటే చెప్తా నేను ఇప్పుడు. ఇలా హ్యాండ్తో మడచడం రాని వాళ్ళు చిన్న సూది కానీ లేకపోతే చిన్నది అది ఉంటుంది కదా చీల కానీ అట్లా పెట్టుకొని ఇట్లా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చినా కూడా చాలా ఈజీగా వస్తుందండి. ఇలా మొత్తం కుచ్చంతా పెట్టేశాను. పెట్టిన తర్వాత ఇలాగే ఇంకొక క్లాత్స్ ఉన్నాయి కదా, ఇది ఫ్రంట్ పార్ట్ మాత్రమే, బ్యాక్ పార్ట్కి ఇంకో క్లాత్స్ ఉన్నాయి కదా కట్ చేసినవి, వాటిని కూడా కుట్టేసి ఇదే విధంగా పెట్టుకోవాలన్నమాట. కాబట్టి ఇంకో క్లాత్ని కూడా తీసుకొని సేమ్ మనం దీన్ని అయితే ఎలా కుట్టామో అదే విధంగా కుట్టేసేయాలి. అంతా చూపించడం ఎందుకనేసి ఓన్లీ ఈ పార్ట్ వరకే చూపిస్తా ఉన్నా. సేమ్ దీనిలాగే ఇంకా మిగిలిన క్లాత్స్ కూడా కుట్టి చూపిస్తాను. ఇవి వచ్చేసి ఇంకో బ్యాక్ పార్ట్ కోసం అనమాట. వీటిని కూడా సేమ్ దానిలాగే కుట్టేస్తున్నా. ఇప్పుడు 2 పార్ట్స్ అయితే రెడీ అయిపోయాయి. ఈ విధంగా ఉన్నాయండి రెండు పార్ట్స్ కూడా, చూసారు కదా. ఈ కింది పార్ట్కి లైనింగ్ ఎందుకు వేయలేదంటే డబల్ లేయర్ పెట్టుకుంటున్నాం, అందులో మందంగా ఉంది కాబట్టి లైనింగ్ వేసుకోలేదు నేను. ఒకవేళ పల్చగా ఉంటే లైనింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ పైన బాడీ పార్ట్ అయితే కుడతా ఉన్నా. ఇది వచ్చేసి లైనింగ్. ఈ లైనింగ్ పైన మన మెయిన్ క్లాత్ని పెట్టేసేయాలి. ఈ విధంగా కిందికి నడుం దగ్గరికి వచ్చేలాగా ఈ విధంగా కిందికి పెట్టేసుకొని కుట్టుకుంటూ వచ్చేసేయాలి నెక్ దగ్గర. ఒకవేళ క్లాత్ జరగకుండా ఉండాలి అంటే ఏదైనా పిన్ను పెట్టేసుకోండి మిడిల్లో నెక్ దగ్గర కింద. తర్వాత పైన నెక్ దగ్గర మాత్రమే ఈ విధంగా నెక్ ఏ షేప్లో ఉందో ఆ విధంగా కుట్టేసేయాలన్నమాట. మీరు లైనింగ్ చూసారు కదా, నేను ఇలా పెట్టేశాను అనమాట. ఈ విధంగా పెట్టుకోవాలి. మనం దాన్ని రివర్స్ చేసినప్పుడు అది బ్యాక్కి వచ్చేస్తుంది లోపల పక్కకి. మనం నెక్ డిజైన్ ఎలా పెట్టామో అదే విధంగా కుట్టేస్తున్నా నేను. కుట్టిన తర్వాత మనం అదే షేప్లో కట్ చేసుకోవాలి. ఒకవేళ కొంచెం ఎక్కువగా తిప్పడము అలా అంతా రాదు అనుకున్నప్పుడు సింపుల్గా రౌండ్ నెక్ పెట్టుకొని దానిపైన లేస్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా కుట్టేసిన తర్వాత పైన థ్రెడ్స్ కూడా కట్ చేసేసుకుంటున్నా. ఎప్పుడైనా మనం స్టిచ్చింగ్ అనేది ఎండ్ అయిన తర్వాత జిగ్జాగ్ లాగా ఆఫ్ చేయాలండి, అప్పుడే మనకి కుట్టు ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, లైనింగ్ని మొత్తాన్ని ఈ విధంగా నెక్ దగ్గర ఎక్స్ట్రా ఉండేదాన్ని అంతా కట్ చేసుకుంటున్నా. ఓన్లీ నెక్ దగ్గరే కాదు, చంక పీస్ దగ్గర అలాగే షోల్డర్ దగ్గర అంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రా క్లాత్ని అంతా కూడా. ఇలా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న కట్స్ అయితే ఇస్తా ఉన్నా. ఈ కట్స్ ఇచ్చేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఇవ్వాలి, కొంచెం కట్ అయినా కూడా హోల్ పడిపోతుంది. జస్ట్ లైట్గా లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు కట్ అయ్యేలాగా చిన్న చిన్న కట్స్ అయితే ఇస్తా ఉన్నా, కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఇవ్వాలి. కావాలంటే నెక్ దగ్గర వేసే కుట్టు కొంచెం కిందికి వేసుకోండి క్లాత్ ఉండేలాగా, అప్పుడు కట్ చేసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను దీన్ని రివర్స్ చేసుకుంటున్నా. నెక్ దగ్గర కుట్టిన తర్వాత ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత హ్యాండ్తో నీట్గా అనండి, అప్పుడు మనకి నెక్ అనేది క్లియర్గా వస్తుంది అనమాట. కుట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా హ్యాండ్తో నీట్గా రెండింటిని ఈక్వల్ లాగా చేయాలన్నమాట. నేను ఇంకా చంక పీసు పైన షోల్డర్ దగ్గర రెండు కూడా కట్ చేయలేదు, తర్వాత కట్ చేద్దాంలే నెక్ కుట్టిన తర్వాత అనేసి.
ఇలా నీట్గా నెక్ మనం ఎలా పెట్టామో ఆ విధంగా నీట్గా చేసుకోవాలన్నమాట. ఇట్లా హోల్స్ అవంతా ఉంటుంది కదా, నీట్గా చేసుకోవాలి ఇట్లా హ్యాండ్తోనే మొత్తము. ఈ విధంగా నెక్ మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు పైన ఒక కుట్టు వేసుకుంటూ రావాలి. అప్పుడు మనకి నెక్ అనేది ఫిక్స్ అయిపోతుంది, అదే విధంగా ఉంటుంది. ఇలా వేసేటప్పుడు కొంచెం కుట్టు అటు ఇటు పోయి కనపడినా కూడా ఏం ఇబ్బంది కాకుండా ఉండాలంటే సేమ్ థ్రెడ్ వేసుకోవాలి. అలాంటప్పుడు కుట్టు అటు ఇటు పోయినా కూడా ఏం కనపడదు, కలిసిపోతుంది కలర్ అనేది. ఈ విధంగా మొత్తం నెక్ ఎలా ఉందో అదే విధంగా పైన కూడా కుట్టు వేసుకుంటూ వస్తున్నా. ఎప్పుడు కుట్టు వేసేటప్పుడు క్లాత్ని లాగి కుట్టు వేయొద్దండి. బనియన్ క్లాత్ అయినా, కాటన్ అయినా, సిల్క్ అయినా ఏదైనా కూడా లాగి వేయడం వల్ల కుట్టు అనేది మా తర్వాత వదిలేసిన తర్వాత సరిగా ఉండదన్నమాట. ఎప్పుడు ఎలా ఉందో క్లాత్ అదే విధంగా వేసుకుంటూ రావాలి, ఫోల్డ్ చేసుకుంటూ. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఇలా మొత్తం నెక్ అంతా కుట్టేశాను పై వరకు. ఇలా ఉందండి మన నెక్ అయితే. సేమ్ మనం ఎం లాగా ఉంటుంది అనుకున్నాం కదా, ఎం లాగే ఉంది. కాకపోతే ఇంకా కొంచెం పైకైనా పెట్టుకోవచ్చు కావాలనుకుంటే. నాకు అంత అవసరం లేదనిపించి జస్ట్ కొంచెం పెట్టుకున్నాను. తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని అయితే కట్ చేసుకుంటున్నా. నెక్స్ట్ లోపల లైనింగ్ అనేది మనకి కుట్టేటప్పుడు అటు ఇటు కదలకోకుండా ఉండాలంటే షోల్డర్ దగ్గర నుంచి చంక పీస్ దగ్గర నుంచి కింది వరకు మొత్తం చుట్టూతా ఒక కుట్టేసామనుకోండి, మనకి ఇంకా అస్సలు కదలదనమాట లైనింగ్ అనేది. నేను ఈ విధంగా కుట్టేసుకుంటాను ప్రతిసారి కూడా ఇలా అనమాట. ఇక్కడ నుంచి మొత్తం ఒక కుట్టులాగా వేసుకున్నాం అనుకో, రెండింటికి జాయింట్ లాగా ఇంకా అలాగే ఉంటుంది. ప్రిన్సెస్ కట్ అంటారే అలా కూడా పెట్టుకోవచ్చండి. మనం దానికోసం సపరేట్గా కటింగ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు లైనింగ్కి ఇట్లా కుట్టేస్తాను కదా, వెయ్యక ముందే మనం మెయిన్ క్లాత్ ఉంది కదా, దానికే కింద ఈ చంక దగ్గర నుంచి కింద నడుం వరకు ఇట్లా క్రాస్గా ఒక కుట్టేసామనుకోండి, ప్రిన్సెస్ కట్ అయిపోతుంది అంతే. పైన షోల్డర్ నుంచి చంక వరకు ఒక కుట్టు అయితే వేసాను. తర్వాత ఇట్లా కింది సైడ్ కూడా ఒక కుట్టు అయితే వేసుకుంటున్నా నేను. ఇట్లా చక్కగా వేసుకున్నాం అనుకోండి, సేమ్ కలర్ థ్రెడ్తో కనపడదు, ప్లస్ నీట్గా ఉంటుంది చూడ్డానికి కూడా. ఇంతేనండి, పైన బాడీ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం కుచ్చులాగా కుట్టుకున్నాం కదా మొత్తం డబల్ లేయర్ లాగా, దాన్ని వచ్చేసి ఇక్కడ జాయింట్ చేసుకోవాలన్నమాట. ఎలా జాయింట్ చేసుకోవాలనేది ఇట్లా చూపిస్తాను నేను. ఇప్పుడు నేను ఓన్లీ కుచ్చు అనేది మిడిల్కి రావాలి, ఈ సైడ్ ఆ సైడ్ రావద్దు అనుకుంటున్నా. అందుకనేసి దీనికి సింగిల్ కుట్టు వేసాను నేను కుచ్చులకి, మళ్ళీ ఇప్పదీసుకోవచ్చులే అనేసి. ఇప్పుడు ఈ కుచ్చుల్ని కరెక్ట్గా మిడిల్కి పెట్టాలండి. కరెక్ట్గా మనకి ఈ పైన పార్ట్ బాడీ పార్ట్ ఉంది కదా, దానికి నెక్ దగ్గర మిడిల్కి రావాలన్నమాట. ఈ పక్క ఆ పక్క కొంచెం క్లాత్ వదిలేసి ఈ విధంగా మిడిల్కి పెట్టుకొని కుట్టేసుకోవాలి చక్కగా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పక్క క్లాత్ అయితే కొంచెం మిగిలిచ్చేసాను నేను. పైన మాత్రమే నేను కుట్టేసుకుంటూ వస్తున్నా, కుచ్చు వరకు ఉన్న వరకు మాత్రమే కుట్టేస్తా వస్తున్నా. కరెక్ట్గా మిడిల్కి నెక్ దగ్గర నుంచి కింద మిడిల్కి కరెక్ట్గా ఉండాలన్నమాట. తర్వాత మనం కుట్లు కావాలంటే ఈ పక్క ఆ పక్క విపదీసామంటే క్లాత్ అనేది మనకు బయటకు వస్తుంది. ఇలా ఓన్లీ కుచ్చున్నంత వరకు ఒక కుట్టు అయితే వేశాను.
ఇప్పుడు ఇలా ఉంది కదా మనకి, నేను ఇదంతా కుచ్చులాగా ఉండేలా కుట్టుకున్నా కదా. ఇప్పుడు ఇదంతా కుచ్చులాగా వద్దు నాకు, కాబట్టి ఓన్లీ మిడిల్కి వచ్చేలాగా ఓన్లీ నెక్ దగ్గర మాత్రం, నెక్ నుంచి కింది వరకు మాత్రం మిడిల్లో మాత్రమే కుచ్చు రావాలి. ఈ సైడ్ ఆ సైడ్ ప్లెయిన్గా ఉండాలి అనుకున్నా కాబట్టి నేను ఈ సైడ్ ఆ సైడ్ కుచ్చు అనేది విప్పదీసాను అనమాట. అప్పుడు మనకి ఈ సైడ్ ఆ సైడ్ క్లాత్ వస్తుంది కదా కొంచెం పొడవుగా కుచ్చు తీయడం వల్ల. ఇప్పుడు ఈ రెండింటిని జాయిన్ చేస్తాను అనమాట. అప్పుడు మిడిల్కి మాత్రమే కుచ్చు ఉంటుంది. ఇట్లా జాయిన్ చేసేటప్పుడు ఇంకో కుట్టు వేస్తున్నాను అనమాట. అప్పుడు రెండు కుట్లు అవుతాయి మనకి, అప్పుడు స్టాండర్డ్గా ఉంటుంది. ఇట్లా ఎందుకు అంటే మనకు కరెక్ట్గా ఉంటుంది అనమాట. కుచ్చు అనేది మిడిల్కి వస్తుంది మనకు, ఆ సైడ్ ఈ సైడ్ క్రాస్గా పోవడం అట్లంతా లేకోకుండా కుచ్చు ఓన్లీ మిడిల్కే ఉండేలాగా మనం ఎంత కావాలంటే అంత చూసి ఇప్పదీసుకోవచ్చు అనమాట. అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది, దానికోసం సపరేట్ కటింగ్ అవసరం లేదు. ఇప్పుడు ఇప్పదీసినా కదా కుచ్చు, క్లాత్ వచ్చింది కదా, దీన్ని వచ్చేసి ఇట్లా నేను కుట్టేసుకుంటూ వచ్చేస్తున్నా. ఇప్పుడు చూస్తే మొత్తం డిఫరెంట్గా ఉంటుంది, చూపిస్తా చూడండి. ఇప్పుడు ఈ సైడ్ ఆ సైడ్ మనకు కుచ్చు అనేది ఉండదు, ఓన్లీ మధ్యలో మాత్రమే కుచ్చు ఉంటుంది. ఈ సైడ్ ఆ సైడ్ ప్లెయిన్గా ఉంటుంది. ఈ విధంగా కావాలనుకున్నాను అనమాట నేను, కాబట్టి ఇలా ఉంచుకుంటున్నా నేను. ముందుగా అయితే కూడా మనకు కష్టమైపోతుంది, ఇట్లయితే కూడా కరెక్ట్గా వస్తుంది మిడిల్లో కుచ్చు. ఇప్పుడు లెంత్ కూడా నాకు సరిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కావాలనుకుంటే ఇంకా కొంచెం లెంత్ కావాలంటే ఇంకొక కింద ఇంకొక జాయిన్ చేసుకోవచ్చు అనమాట, ఒక లేయర్ లాగా కట్ చేసుకొని. నాకైతే అంత అవసరం లేదు, కరెక్ట్గా ఉంది నాకు, కాబట్టి ఇట్లే ఉంచేసుకుంటున్నా. నెక్స్ట్ సేమ్ బ్యాక్ని కూడా ఇలాగే పైన బాడీ పార్ట్ని సేమ్ ఇలాగే కుట్టేసుకుంటున్నా. నెక్ దగ్గర కుట్టుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకొని చిన్న చిన్న కట్స్ ఇచ్చేసి మొత్తం రివర్స్ చేసుకుని కుట్టేసుకుంటున్నా అనమాట. సేమ్ మనం ఎలా అయితే ఫ్రంట్ పార్ట్ని కుట్టామో అలాగే కుట్టేసుకోవాలి దీన్ని కూడా. ఇంతేనండి, ఏదైనా డిజైన్ మనం కుట్టేటప్పుడు చేంజ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే అంత పెద్దగా కటింగ్స్ రాని వాళ్ళము ఇట్లా కుట్టేటప్పుడు చేంజ్ చేసుకున్నామంటే కూడా కొంచెం ఈజీగా ఉంటుంది మనకు కుట్టడానికి కూడా. బ్యాక్ వచ్చేసి చిన్న నెక్ ఇచ్చా, హై నెక్ కాబట్టి నేను చిన్నగా ఉంది నెక్. సేమ్ దీన్ని కూడా ఇట్లా రివర్స్ చేసుకొని మొత్తం మర్చ్ చేసుకొని పైన ఒక కుట్టు అయితే వేసుకుంటున్నా. తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ అంతా కట్ చేసుకొని కింద కూడా కుట్టేసుకొని సేమ్ దానికి కుచ్చుని ఎలా అయితే కుట్టుకొని జాయిన్ చేసుకున్నామో దీన్ని కూడా అలాగే జాయిన్ చేసుకుంటున్నా.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండు కూడా రెడీ అయిపోయాయి కదా. ఈ రెండింటిని ఈ విధంగా పెట్టుకొని 2 షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు ఈక్వల్గా పెట్టుకొని జాయిన్ చేసుకోవాలండి. షోల్డర్ దగ్గర ఎప్పుడైనా 2 కుట్లు వేయండి, అప్పుడే మనకి గట్టిగా ఉంటుంది కుట్టు అనేది. తర్వాత ఇలా షోల్డర్ కుట్టిన తర్వాత ఒకసారి వేసుకొని చూడండి ఎలా ఉంది ఫిట్టింగ్, నెక్ అదంతా అనేది. నెక్ ఇంకా కొంచెం పైకి కావాలంటే షోల్డర్ దగ్గర ఇంకొంచెం పైకి లాక్కొని కుట్టేసుకోవచ్చు అనమాట. నాకు కరెక్ట్గా సరిపోయింది కాబట్టి ఇదే ఉంచుకుంటున్నా. ఇలా హ్యాండ్స్ కుట్టక ముందే ఒకసారి చెక్ చేసుకున్నాం అనుకో, మనకి నెక్ ఎంత సైజులో ఉంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా తర్వాత హ్యాండ్స్ జాయిన్ చేయడమే. హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ పెద్ద హ్యాండ్స్ కట్ చేసుకున్నా కానీ లాస్ట్కి చిన్న హ్యాండ్సే పెట్టుకున్నా. కటింగ్ అయితే సేము. మన దగ్గర ఉన్న క్లాత్ని 4 లేయర్స్ లాగా మర్చుకోవాలన్నమాట. తర్వాత ఆల్తి కోసం ఒక బ్లౌజ్ను కానీ లేకపోతే హ్యాండ్స్కి టాప్స్ని కానీ ఏది కావాలంటే అది తీసుకోవాలి. ఆల్తి కోసం ఒక టాప్ని అయితే తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి మనము. ఇలా షోల్డర్ని ఇలా పెట్టాలన్నమాట. అప్పుడు మనకి పైన షోల్డర్ నుంచి చంక వరకు క్రాస్గా ఒక కటింగ్ అయితే రావాలి. ఒక మార్క్ అయితే చేసుకోవాలి షోల్డర్ దగ్గర, చంక దగ్గర. తర్వాత లెంత్ ఎంత కావాలో అంత పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. ఎప్పుడైనా హ్యాండ్ని ఇలా పెట్టి చూసుకున్నామంటే ఈజీగా ఉంటుంది మన కటింగ్. ఇలా క్రాస్గా కట్ చేయాలి. తర్వాత లెంత్ కూడా మనకి ఎంత కావాలంటే అంత ఉంచుకొని ఎక్స్ట్రా ఉండదని కట్ చేసుకోవాలి. నేనైతే ఇంత లెంత్ పెట్టుకున్నా కదా, లాస్ట్కి చిన్న హ్యాండ్సే బాగున్నాయి అనేసి మళ్ళీ వీటిని షార్ట్ చేసుకున్నాను అనమాట. అంటే ఇంత ఇక్కడ కింద సైడ్ని కట్ చేస్తున్నా కదా, అక్కడ లెంత్ తగ్గించుకుంటే షార్ట్ అయిపోతాయి. ఇవి వచ్చేసి 2 హ్యాండ్స్ కదా, ఇలా రెండు డివైడ్ చేసుకోవాలి. మధ్యలోకి కట్ చేసేసుకుంటున్నా. ఇలాగా జాయింట్ ఉంటుంది కదా కాబట్టి అంటుకొని ఉంటాయి రెండు. ఇలా కట్ చేసుకొని తర్వాత కింద మర్చి కావాలంటే కుట్టుకోవచ్చు, మనం లేస్ కావాలనుకున్నా వేసుకోవచ్చు. ఇప్పుడే వేసుకున్నామంటే కొంచెం ఈజీగా ఉంటుంది మనకి లేస్ వేసుకోవాలనుకుంటే. నాకైతే అంత లేస్లు, బటన్స్, స్టోన్స్ అట్లా ఉంటే పెద్దగా నచ్చవు కాబట్టి నేను ప్లెయిన్గా సాఫ్ట్గా ఉండేలాగే ఇష్టపడతా క్లాత్ని. ఈ విధంగా మర్చేసి సన్నగా కుట్టేసుకుంటూ వచ్చేస్తున్నా. తర్వాత దీన్ని క్రాస్గా కట్ చేసుకున్నాం కదా, పైన సైడ్ ఇట్లా మర్చిన సైడ్ కాకోకుండా పైన సైడ్ క్రాస్గా ఉంటుంది, కొంచెం ఇట్లా ఉంటుంది అనమాట. కొంచెం బెండ్ అయ్యి ఆ పక్క ఈ పక్క. ఇప్పుడు దీన్ని మన టాప్కి హ్యాండ్స్ దగ్గర ఇలా పెట్టాలన్నమాట. ఇలా పెట్టేసి ఫస్ట్ మిడిల్కి కుట్టండి ఎప్పుడైనా కూడా, అప్పుడే మనకి 2 సైడ్స్ ఒకే లెంత్లో వస్తుంది హ్యాండ్ అనేది. తర్వాత ఇంకా హ్యాండ్స్ నెక్ షోల్డర్ దగ్గర జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయడమే. అప్పుడు మనకి హ్యాండ్స్ అయితే రెడీ అయిపోతాయి. ఈ విధంగా జాయిన్ చేసేసామంటే టూ హ్యాండ్స్ని కూడా టాప్ అయితే రెడీ అయిపోతుంది మనకి. ఇదేనండి మనం హ్యాండ్స్ అనేది మనకి ఎలాంటి డిజైన్ కావాలనేది కుట్టక ముందే చూసుకోవాలన్నమాట. ఈ విధంగా రెండు హ్యాండ్స్ కుట్టిన తర్వాత లెంత్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, పొడవు కరెక్ట్గా ఉందా లేదా అని. ఒకవేళ హెచ్చు తగ్గులు ఉంటే కొంచెం మడిచి కుట్టేయచ్చు అనమాట. తర్వాత రెండు ఒకే పొడవు ఉన్నాయా, తర్వాత ఒకే లూజ్ ఉన్నాయా, లూజ్ ఎంత కావాలి చెక్ చేసుకొని అంతే లూజ్కి సైడ్ కుట్టు కూడా వేసుకుంటూ వచ్చేసేయాలి.
ఇప్పుడు నేను హ్యాండ్ లూజ్ అయితే ఇంత పెట్టుకుంటున్నా. ఇక్కడ నుంచి ఇంకా కింది వరకు ఒకటే కుట్టండి డైరెక్ట్గా, ఇంకా ఏం లేదు. ఇంకా చంక అదంతా కూడా మనము అందాజుగా మన ఆల్తీ బ్లౌజ్ ఉంటుంది కదా, ఆల్తీ టాప్ ఉంటుంది కదా, ఆ టాప్ ప్రకారం ఇంకా లూజ్ పెట్టేసుకొని కుట్టుకుంటూ వచ్చేసేయడమే. జస్ట్ ఒకసారి కొంచెం లూజ్గానే వేసుకోండి కుట్టు, ఇంకో కుట్టు మనం కొంచెం దగ్గరికి వేసుకోవచ్చు. ఈ విధంగా పెట్టేసి నేను మొత్తం అన్నీ ఈక్వల్గా చెక్ చేసుకుంటూ అన్నీ 4 ఒకేసారి బాగా నీట్గా పట్టుకొని వేసుకుంటూ వచ్చేసేయాలి, ఎక్కడ మడతలు అనేటివి రాకోకుండా. ఎందుకంటే ఇదే ఫైనల్ కుట్టి, ఇంకా కుట్టేదేం లేదు. ఏమైనా జిగ్జాగ్ చేపిచ్చేది ఉంటే చేపిచ్చిన తర్వాత కింద కుట్టాలండి ఎప్పుడైనా కూడా. నేను జిగ్జాగ్ చేపిచ్చిన తర్వాత కింద కుట్టాను అనమాట. ఇలా కిందికి కుట్టేసుకుంటూ వస్తున్నా. ఇంకా టాప్ అయితే రెడీ అయిపోయింది. సేమ్ ఇప్పుడు ఎలా అయితే కుట్టానో అదే విధంగా ఈ సైడ్ కూడా కుట్టేసేయాలన్నమాట. హ్యాండ్స్ దగ్గర నుంచి కింది వరకు సేమ్ ఇలాగే కుట్టేసేయాలి. ఇంకా అంతేనండి, టాప్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఎలా ఉందో వేసుకొని చూపిస్తాను నేను. ఈ టాప్ వచ్చేసి మనం జిగ్జాగ్ చేపించామంటే వైర్తో చాలా బాగుంటుంది. ఇంకా నేను నార్మల్ జిగ్జాగే చేపించాను కింది సైడ్. నెక్స్ట్ వచ్చేసి దీన్ని లూజ్ ప్యాంట్స్ పైకైనా, ప్లాజో ప్యాంట్స్కైనా, లేకపోతే కార్గో ప్యాంట్స్కైనా, దేనికైనా కూడా చాలా బాగుంటుంది. చాలా క్యూట్ ఉన్నింది, చాలా చూడ్డానికి అయితే చాలా బాగుండిందండి. ప్యూర్ బ్లాక్లో షైన్ అవుతా బాగుండింది అనమాట టాపు. నెక్ అనేది ఈ విధంగా ఉంది చూడండి. ఈ విధంగా పెట్టుకున్నాం కదా మనం. నెక్ కూడా చాలా నీట్గా వచ్చింది. అలాగే కిందికి లేదు, అలానే పైకి లేదు, బాగుంది. చాలా సింపుల్గా కుట్టేసేయచ్చు. అసలు దీని గురించి పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు కూడా. ఇది బయట అడిగామంటే కనీసం ఒక 500 400 లేనిది తక్కువకి కుట్టరు అస్సలు. ఎందుకంటే డబల్ లేయరు ప్లస్ ఇట్లా కింద రావాలి కాబట్టి డిజైన్ లాగా కొంచెం ఎక్కువే తీసుకుంటారు. ఇట్లా మనం కుట్టుకున్నాం అనుకోండి, కొంచెం అటు ఇటు అయినా అడ్జస్ట్ అవుతే ఒక 4-5 టాప్స్ తర్వాత అయినా మంచిగా వస్తుంది అనమాట కటింగ్ అనేది. ఇట్లా సెల్ఫ్ ప్యాంట్ పైకి, ప్లెయిన్ ప్యాంట్ పైకి వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇట్లా ఆపోజిట్లో జీన్స్ పైకి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఫిట్గా ఉంటుంది కదా, స్కిన్నీ జీన్స్ ఉంటుంది కదా, దానిపైకి వేసుకున్నా బాగుంటుందండి. ఎట్లా కావాలన్నా వేసుకోవచ్చు. మంచి స్కర్ట్ తీసుకొని స్కర్ట్ పైన వేసుకున్నా కూడా ఒక బ్రౌన్ కలరు, వైట్ కలర్ అలాంటి స్కర్ట్ పైకైనా కూడా చాలా బాగుంటుంది. ఇది డబల్ లేయర్ కదా, వీడియోలో అయితే అంత సరిగ్గా కనపడట్లేదు, డైరెక్ట్గా అయితే చాలా బాగా కనిపిస్తూ ఉంది. కింద అంతా కట్ వర్క్ లాగా అట్లా వచ్చి బాగా ఎత్తుకొని ఉన్నట్లుగా బాగుంది అనమాట టాపు. అలాగే నేను హ్యాండ్స్ కూడా కొంచెం పెద్దవి కుట్టా కదా, కుట్టేటప్పుడు తర్వాత కట్ చేశాను అనమాట. కొంచెం చిన్నవి పెట్టుకుందాంలే అనేసి ఇలా పెట్టుకున్నా. చిన్నవి బాగా సెట్ అయ్యాయి దీనికి. కిందంతా బఫ్గా ఎత్తుకొని ఉంది కాబట్టి పైన చిన్న హ్యాండ్స్ పెట్టుకుంటే క్యూట్గా ఉంది చూడ్డానికి. అలాగే కింద గేరా కూడా చూడండి ఎంత ఎక్కువ వచ్చిందో, మామూలు దానికంటే కొంచెం ఎక్కువే పెట్టా కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉన్నింది. బాగుంది చూడ్డానికి టాప్ అయితే. ఎవరైనా కావాలంటే ఈ క్లాత్ ఖచ్చితంగా తీసేసుకోండి, ఏం ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. క్వాలిటీ కానీ మెయిన్ ఇది చాలా షైన్ అవుతా ఉందన్నమాట. క్లాత్ చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇట్లా తిరుగుతూ ఉంటే రౌండ్గా వస్తూ ఉంది, అందుకనే తిరుగుతూ ఉన్నా. ఈ simple cutting and stitching video ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే టాప్ ఎలా ఉందో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.